మాడుగుల మండలం కుంకులూరు విలేజ్ అండి.
మాడుగుల హల్వా
వాడిలో అండి. ఇందాక మీకు వాట్సాప్ పెట్టాను కదండి.
చూసా, హల్వా పెట్టావా?
అలా కాదండి, మాట చెప్పాను కదా, బిజీగా ఉంటారేమో అందుకే టూ టైమ్స్ చేసి కట్ చేస్తానండి.
నాన్న నాన్న మౌనం కదా, ఇప్పుడే బ్రేక్ చేసి ఒక గొర్రెకి బ్రేక్ చేసి బ్రేక్ ఇచ్చాను.
చెప్పండి గురువు గారు ఎలా ఉన్నారండి?
బాగున్నాను నాన్న. మొన్నే ఇగో ఇంకో గొర్రె ఫోన్ చేస్తుంది, టైటస్. నాన్న అయితే మొన్నే వచ్చాం అనకాపల్లిలో, రెండు రోజులు ఉన్నాము మేము. రెండు రోజులు ఉండి అక్కడ కార్యక్రమం చూసుకుని ఆ పల్లెటూరు రెండు వెళ్ళి వచ్చాం.
ఎక్కడండి అనకాపల్లిలో?
అనకాపల్లిలో మళ్ళీ మల్లి మనుగుల వారి వీధిలో పెద్ద కృష్ణుడు అద్భుతంగా అభిషేకం అయింది. మళ్ళీనేమో ఏదో ఊరెళ్ళాం, కొవ్వూరు అని, కొవ్వూరు అని అదైతే నీకెందుకు చెప్తాను, అనకాపల్లి నుంచి పాడేరు వెళ్ళే దారిలో ఎక్కడ ఉంది, చాలా బాగుంది.
కొవ్వూరు అంటే రాజమండ్రి దగ్గర ఎక్కడండి? ఓకే అండి.
చెప్తాను, రోలు రాయో ఏదో ఊరు ఉంది అక్కడ, రోల్ రోల్ ఏదో ఉంది, రోళ్ళపాడు ఏదో సంథింగ్. సరే నువ్వేం చదువు?
రోలుగుంట ఒకటి ఉంటుందండి, రోలుగుంట ఒకటి ఉంటుందండి
రోళ్ళగుంట, ఎస్ you're right.
రావికత్తం దగ్గర అండి.
అదే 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 రైట్. అక్కడ మళ్ళీ అదేదో
మీరు ప్రతి వీడియో చూస్తాను గురువు గారు, ఎప్పుడు నెంబర్ చెప్తారు రాసుకుందాం, మీరు మాట్లాడితే నెంబర్ ఇవ్వండి ఎవరైనా మాట్లాడతానంటే చూశాను, కామెంట్ పెడితే రిప్లై ఇస్తాను కానీ మామూలుగా పెట్టానండి, ఇచ్చారండి. చాలండి మీతో మాట్లాడే ఆనందం చాలండి.
నాన్న ఇంతకీ ఏం పేరు నాన్న నీ పేరు?
మధు అండి.
మధు. సంతోష్ నాన్న. నువ్వేం చదువుతున్నావు?
నేను ఫ్రెండ్స్ కార్పెంటర్ వర్క్ చేస్తానండి.
Very good. ఓ ఆహా, చెక్క మీద వేలాడదీసిన వాడి తొక్కు తీయువాడు మా మధుగాడు. ఆహా, చెక్కను చెక్కేవాడు వీడు గ్రేట్, కానీ చెక్కను మొక్కేవాడు గ్రేట్ ఏట్రా. చెక్క చెమ్మ చెక్క. నా ఓటు మధుకే, నా వేటు గొర్రెకే.
విశ్వబ్రాహ్మణ
రాసుకోరాజా. విశ్వబ్రాహ్మణుడు లేకపోతే విశ్వం ఎక్కడదరా?
చాలా హ్యాపీగా ఉందండి గురుగారు. మీ వీడియో చూస్తూ ఉంటాం, మీ వీడియో చూడకపోవడం ఫస్ట్ నుంచి మనకి ఆ క్రైస్తవం మనకు నచ్చలేదు. మా ఇంట్లో ఉన్నారు కానీ ఎప్పుడు సమస్య లేదు, ఎప్పుడు ప్రార్థన చేస్తాం ఏంటంటే ఎనీ టైం మా అమ్మగారు పొద్దున పూజలో పూజలో చేస్తారు.
ఎందుకు నాన్న దరిద్రం అంద? ఇప్పుడు నువ్వు చక్కగా చెక్కలు చెక్కుకోవాలి, చెక్కలు తొక్కలు తీయాలి, కానీ ఈ చెక్క మతం మనకెందుకురా? విశ్వకర్మ మనకుండగా ఆ దరిద్రం మనకెందుకురా?
అవును, మనకి ఆ డాబర్ సంభవాలు చాలా
అవును అవును, విమానం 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 నానా. మన ఆకాశంలో ఎగిరేది విమానం, మనకు కావాల్సింది ప్రమాణం, మనం చేయాల్సింది సత్యంతో ప్రయాణం.
ప్రతి ఇది చూస్తారండి, మీరు పెడతారు కదా యూట్యూబ్ లో నేను ఎలా మాట్లాడతాను గురుగారితో కలవకపోవచ్చు, మీరు ఎక్కడ ఉంటారు, మేము ఎక్కడ ఉంటాం, మా సైడ్ వస్తారా, చాలా విషయాలు చెప్పాలి. ఇక్కడ ఎవరు అలా అడగరండి, ఒక్కలే పోరాలి కానీ ఎవరు సపోర్ట్ ఎవరు, అందరూ ఒకటైపోతారు ఇక్కడ.
కాదు కాదు, నీకు నేను సపోర్టు, తర్వాత నువ్వు ఇవ్వాల్సింది రిపోర్టు. ఇప్పుడు నేను ఫోన్ పెట్టాక నీకు రెండు నెంబర్లు పెడతా.
సరే.
ఒకడు ఉన్నాడు బంగారు కొండ, వాడి పేరు కోదండ, వాడు ఉంటాడు నీకు అండ. ఇక్కడ ఉంది మంచి ఎండ. ఇక ఇప్పుడు బాబీ గారు ఎత్తారు నెత్తి మీద బండ. చాలా మంచి ఆయన బాబీ గారు, అండ్ విశాఖపట్నం. ఒకసారి మాట్లాడు నాన్న. సార్ మాట్లాడు.
నానా
సార్ చెప్పండి సార్.
ఆయన కావాలనుకున్నాం.
చెప్పండి సార్, నాకు ఏది లేదు కానీ.
ఫోన్లో మాట ఫోన్లో మాట్లాడాలనుకుని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటే ఆయన ఎవరితో మాట్లాడగలడు?
అవునవునండి, అంతేనండి. కానీ ఒకటేనండి, నాకేం లేదండి, మా సైడు ఎక్కువ జరుగుతుంటది మత పెద్దాలు.
అంతే
మేము అడిగినా సరే ఎవరు అడగరండి, ఎవరు సపోర్ట్ చేయరు.
జరగని. ఆయన మామూలు
ఎలా ఎలా ఉంటదంటే డైరెక్ట్ ఊర్లోకి వచ్చేస్తారు, బళ్ళు అన్ని వేసుకొని వచ్చేస్తారు, కానీ ఎవరు అడగరు.
అలాగే.
ఏమంటే ఆడే రిటర్న్ చేసి
మాడు మాడుగులో మీది
ఆ మాడుగులు అండి, మాడుగుల దగ్గర ఘాటుడు అని ఘాటుడు వచ్చింది.
దాటి అంటే మాడుగులు దాటిన తర్వాత
ఆ మాడుగులు దాటిన తర్వాత మీరు వద్ద తెలిసి ఉంటుందండి, వద్ద అది.
వడ్డా తెలుసు.
మాకు వడ్డాది పాపయ్య శాస్త్రి తెలుసు.
రండి సార్. ఎప్పుడు వస్తారు అటు సైడ్ మళ్ళీ మీరు? ఎప్పుడైనా వస్తారు అటు సైడ్ ఈ మధ్యలో?
ఈ మధ్యన అలా వెళ్ళాం, మొన్న ఒకసారి రెండు సార్లు వెళ్ళాం. ఈ మధ్యన అలాగే పాడేరు వెళ్ళాం.
పాడి మీద వెళ్ళేవాళ్ళు ఉంటారు కానీ పాడే వెళ్ళేవాళ్ళు ఉండరు తక్కువ మంది. పాడి పాడి మీద వెళ్ళడం ఎవరైనా వెళ్తాడు,
సరే నాన్న,
మీరే ప్రాపర్
పాడే వెళ్ళాలి.
మా మాది రాజమండ్రి.
ఉండేది?
ప్రకృతి దీని బాబులా ఉంటుంది. ఎలా ఉందో ఆకాశాన్ని అంటుకునే చెట్టు.
మన గురువు గారు Radha Manohar Das గారు.
ఇంకా ఆయన ఆయన ఆంధ్రప్రదేశ్.
అదే చూడు ఇక్కడ మంచి మంచి డైలాగ్ వేశారు. ఆయన ఆంధ్రప్రదేశ్ కాదు ఆంధ్రప్రదేశ్ కదా, కానీ ఆంధ్రప్రదేశ్ మాత్రం ఆంధ్రప్రదేశ్ అయిపోయింది. గుళ్ళో డబ్బులు ఎత్తుకుపోతారు దొంగలు, గొర్రెలకేమో ఘాట్లు కట్టిస్తారు.
సరే నాన్న,
సరే
నాన్న మధు,
సార్ సార్ చెప్పండి గురుగారు.
ఇప్పుడు సాంగ్ వేసుకోవాలి మనం. ఓ మధు ఓ మధు ఈ టైం నాది కాదు.
గురుగారు ఎప్పుడైనా మిమ్మల్ని కలవాలండి, ఎప్పుడైనా వస్తే కలవాలండి
నాన్న చెప్పు నాన్న. కన్నా
గురుగారు, మిమ్మల్ని ఎప్పుడైనా కలవాలండి.
ఖచ్చితంగా కలుద్దాం నాన్న, ఖచ్చితంగా కలుద్దాము.
సరే, ఎప్పుడైనా మీరు మాడుగులు రావాలండి, మాడుగులు.
ఇప్పుడు కావాలంటే ఫ్లైట్కి వచ్చాం మనం శంషాబాద్ ఎంతసేపు.
శంషాబాద్ పక్కనే ఉన్నాం, ఇక్కడ కార్యక్రమం ఉంది నాన్న. సరే, నేను అనకాపల్లిలో ముఖ్యమైన ఆయనవి రెండు నెంబర్లు పెడతాను, వాళ్ళతో మాట్లాడుతుండు, నేను వచ్చినప్పుడు చెప్తారు నాయన.
అవును సరే
నాయన సంతోషం నాన్న. మనం నిజమైనటువంటి భగవంతుడు పరబ్రహ్మ స్వరూపుడు మనకి భగవద్గీతలో, భాగవతంలో, రామాయణంలో, మహాభారతంలో, ఉప ఉపపురాణాల్లో, వేదాల్లో అన్నిట్లో చెప్పినటువంటి దైవాన్ని మనం విశ్వసించాలి.
అవును
అందుకని పాపుల దేవుడమ్మా వాడు పాపిష్టి దేవుడమ్మ, వాడు మనకెందుకురా?
గురుగారు పాంప్లెట్ ఇస్తారు కదా గురుగారు అది ఒకసారి మాకు పెట్టండి గురుగారు.
యా ఇప్పుడే పెట్టేస్తాను నానా.
అది రాసుకొని పంచుకోండి.
ఇగో నేను పెడతాను పీడిఎఫ్, నువ్వు తర్వాత తీయాలి ఎఫ్, వాళ్ళకి దించాలి పిడి, నువ్వు బిగించాలి పిడి. ఓకే
చాలండి. మీ- మీరంటే మాకు అండగా ఉంటే మేము ఏం చేస్తాం
యా ఖచ్చితంగా నాన్న. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ,
జై జై విశ్వకర్మ.
అర్థమైందా? జై విశ్వకర్మ, ఫాలో సనాతన ధర్మ, జై సనాతన ధర్మ.
జై విశ్వకర్మ.
జై సనాతన.
అర్థమైందా? జై విశ్వకర్మ, ఫాలో సనాతన ధర్మ. అక్కర్లేదంటే తినే కుర్మ పోరా బర్మ, మాకెందుకురా. జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్ నాన్న.
చెప్పండి గురుగారు, వాట్సాప్ గురుగారు.
హరే కృష్ణ. అలాగే ఇప్పుడే ఇప్పుడే నాన్న. ఏందిరా ఇంత ప్రకృతి వదిలేసావు నాన్న. హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ. అసలు ఆడుగా చెక్క తిప్పు.
కాదు గురువు.